G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్ నందు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం. అనంతపురం నగర శివారులో ఉన్న నారాయణ జూనియర్ కళాశాల నందు గత 5 రోజుల క్రితం ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ అనే విద్యార్థి మరణించడం జరిగింది. తక్షణమే నారాయణ విద్యాసంస్థలు సీజ్ చేయాలని, విద్యాసంస్థల యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్ నందు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐక్య విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ నారాయణ విద్యాసంస్థల యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, విద్యా సంస్థలను సీజ్ చేయాలని గత 4 రోజుల నుంచి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ జిల్లాలో ఉన్న ఆర్ఐఓ గారు స్పందించలేదు.
ఓకేనా? అనంతపురం నగరంలో
జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా విద్యార్థి కళాశాల భవనం పైనుంచి ఎక్కిదూకి చనిపోతే అక్కడ ఉన్న కళాశాల యజమానులు రక్తపు మరకలు అన్నీ చెరిపివేసినా కూడా ఇంతవరకు కళాశాల యాజమాన్యాలపైన పోలీసు వారు కేసు నమోదు చేయలేదు. విద్యార్థి సంఘాలు అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు గారికి కంప్లైంట్ ఇచ్చినా
ఆందోళన కార్యక్రమాలు శ్రీకారానికి చుట్టినప్పటికీ జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఐఓ గారికి కూడా చీమ కుట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా కూడా ఐక్య విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఐఓ గారిని ఒకటే విన్నపిస్తా ఉన్నాం. వాళ్ళ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి చరణ్ అనే విద్యార్థికి మరణానికి నైతిక బాధ్యత వహిస్తూ మరి మంత్రి నారాయణను తక్షణమే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఇవాళ మేము పేద విద్యార్థులకు అండగా నిలబడుతుంది, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థులకు అనేక హామీలు ఇచ్చి ఇవాళ అదే నారాయణ విద్యా సంస్థలో ఒక విద్యార్థి చనిపోతే ఇంతవరకు విద్యాశాఖ మంత్రి ఏమాత్రం కూడా మాట్లాడకపోవడం సరైనది కాదు. ఇప్పటికైనా కూడా విద్యాశాఖ మంత్రి మరి తక్షణమే ఈ సంఘటన పైన మాట్లాడాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపటి రోజున ఈ చరణ్ అనే విద్యార్థి మరణానికి కారణమైనటువంటి విద్యా సంస్థలను సీజ్ చేయాలా, అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలకు తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఆర్ఏఓను సస్పెండ్ చేయాలని చెప్పేసి రేపటి రోజున నారాయణ విద్యా సంస్థల ఎదుట ఆందోళన కార్యక్రమాలు కూడా మరి పిలుపునివ్వడం జరిగింది.
కూడా దాన్ని గాలికి వదిలేశారని తెలిపారు. ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి మరణానికి నైతిక బాధ్యత వహిస్తూ మంత్రి నారాయణను బర్తరఫ్ చేయాలన్నారు. జిల్లా ఆర్ఐఓ వెంకటరమణ నాయకులు సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జిల్లాలో ఉన్న పోలీస్ యంత్రాంగం మరియు విద్యాశాఖ అధికారులు ఈ సంఘటనపైన స్పందించి ఈ రోజు సాయంత్రంలోపు నారాయణ కళాశాల యాజమాన్యాలపైన కేసు నమోదు చేయాలి. అదేవిధంగా విద్యాసంస్థలను జిల్లా విద్యాశాఖ అధికారులు సీజ్ చేయాలి. లేని పక్షంలో రేపటి రోజున ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నారాయణ విద్యా సంస్థల ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. రేపటి రోజున జరిగే ధర్నా కార్యక్రమానికి ఐక్య విద్యార్థి సంఘాల రాష్ట్ర నాయకులు హాజరవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని విద్యార్థుల లోకానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కుల్లాయి స్వామి, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పరమేష్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి నరేష్, ఏఐఎస్బీ జిల్లా కార్యదర్శి పృథ్వీ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థి సమైక్య రాష్ట్ర కార్యదర్శి సురేష్ యాదవ్, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ యాదవ్, విఎన్ఐవి రాష్ట్ర కార్యదర్శి వినోద్, జనసేన విద్యార్థి విభాగం జిల్లా కార్యదర్శి సిద్ధు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఆఫీస్ బేరర్స్ వంశీ, మంజునాథ్, చందు, ఎస్ఎఫ్ఐ నాయకులు సాయి, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నగర అధ్యక్షులు కైలాష్ తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే ఫీజు దోపిడీ కావచ్చు, అనేక కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారికి అదేవిధంగా ఆర్ఏఓ గారికి అనేక మార్లు విద్యార్థి సంఘాలుగా విన్నవించినప్పటికి కూడా మరి విద్యాశాఖ అధికారులు ఈరోజు మౌనంగా చూస్తూ ఉన్నారు తప్ప ఆ కళాశాల వైపు కన్ను ఎత్తి చూడలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి మరి ఎందుకు ఈరోజు మౌనంగా ఉన్నావు? కనీసం అంటే విద్యార్థుల ప్రాణాలు పోతున్నా కూడా విద్యాశాఖ మంత్రికి పట్టడం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రిని ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా నారా లోకేష్ గారు మీకు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే నారాయణ కళాశాలను సీజ్ చేసి మీ సిద్ధశుద్ధిని చాటుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రేపటి రోజున ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నారాయణ కళాశాల ఎదుట ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఏదైతే all India student bloc AISB రాష్ట్ర కార్యదర్శి జాల జయవర్ధన్ గారు కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు సాయంత్రంలోగా ఆ కళాశాలను సీజ్ చేసి ఆ కళాశాల యాజమాన్యంపై కేసు నమోదు చేస్తే ఖచ్చితంగా ఇద్దరితో మా ఉద్యమాన్ని ఆపుతాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వ్యాప్తంగా ఐక్య విద్యార్థి సంఘంలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నారాయణ విద్యా సంస్థల ఎదుట ధర్నాలకు పిలుపునిస్తామని సందర్భంగా అధికారులకి, పోలీసు యంత్రాంగానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
రోజుల కిందట అనంతపురం అతి సమీపంలో ఉన్నటువంటి నారాయణ కళాశాలలో చరణ్ అనే అబ్బాయి మూడవ అంతస్తు నుండి దూకి మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. 5 రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటికీ స్టిల్ కూటమి ప్రభుత్వం వారి యొక్క కాలేజీని టచ్ చేసేది కాదు కదా, వారి యొక్క దిష్టి బొమ్మను ఐక్య విద్యార్థి సంఘాలు దహనం చేస్తుంటే వారి యొక్క దిష్టి బొమ్మను లాక్కొని వారి దిష్టి బొమ్మకి కాపలాగా ఉన్నటువంటి అధికారులు, పోలీసు తొత్తులు ఉన్నారని చెప్పి మేము కూటమి ప్రభుత్వము ఈ విధంగా వ్యవహరిస్తుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దావోస్కి వెళ్ళిన నారా లోకేష్ గారు, మీరు దారి ఖర్చులకు కూడా మీ యొక్క డబ్బులు అక్కడ నుండి పెట్టుబడులు మాకు తేలేదు, అది పక్కన పెడితే ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి పోయినారో అర్థం కావడం లేదు. విద్యార్థులు ఇక్కడ నారాయణ కాలేజే కాదు, అనేక కాలేజీల్లో ముఖ్యంగా కార్పొరేట్ కళాశాలలో విద్యార్థుల ఫీజుల వేధింపులు అయితేనేమి, ఆత్మహత్యలు అయితేనేమి, రోజుకొకటి వస్తున్నా కూడా ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారో తెలుదు. నారా లోకేష్ గారు హెరిటేజ్ యొక్క ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకొని సీక్కుంటున్నారో తెలియదు, అర్థం కాకోకుండా ఉంది. దయచేసి మంత్రి నారా లోకేష్ గారికి, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు 5 రోజుల క్రితం జరిగినటువంటి చరణ్ అనే విద్యార్థి మృతి చెందినటువంటి నారాయణ కళాశాలని
తర్వాత రాజ్యాంగ విలువలను మంటగలుపుతూ ఉన్నారు. అదే రకంగా కనీసం మానవత్వం అన్నా మిగిలిందా అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు కానీ అధికారులకు కూడా కించిత్తు కూడా మానవత్వం అనేది లేదని ఈ విషయంతో తేట తెల్లమవుతూ ఉంది. ఎందుకంటే చీమ చిటుక్కుమన్నా పేపర్లో చిన్న ప్రకటన వచ్చినా స్పందించే నారా లోకేష్ గారు ఈరోజు ఒక విద్యార్థి బలవన్మరణానికి పాల్పడితే అది కూడా 3 అంతస్తుల పైనుంచి దూకి చనిపోతే ఎంత దుర్మార్గం. ఇట్లాంటి ఘటన మీద కనీసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ నారాయణ విద్యా సంస్థల్లో గత కొన్ని ఏళ్లుగా విచ్చలవిడిగా దోపిడీ జరుగుతూ ఉందయ్యా, విద్యార్థుల్ని మానసిక క్షోభకు గురి చేస్తూ ఉన్నారు, మానవీయ విలువలు లేకోకుండా విద్యార్థులని వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఆత్మహత్యల వైపు ప్రేరేపిస్తున్నారు. వీళ్ళవి ఆత్మహత్యలు కాదు, నారాయణ విద్యా సంస్థలు చేస్తున్న హత్యలు అని చెప్పి విద్యార్థి సంఘాలుగా అనేక సందర్భాల్లో విన్నవిస్తున్నాం, ధర్నాలు చేసాం, ఉద్యమాలు నిర్వహించాం. అందరి అధికారులకు కూడా మరి ఈ విషయాలను తెలియజేసినప్పటికీ మినిమం కనీసం జ్ఞానం లేకోకుండా కనీసం మానవీయ కోణంలో ఆలోచన కూడా చేయలేనటువంటి దయనీయమైన దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర పాలకులు కానీ కూటమి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా ఉచిత నిర్బంధ విద్య అని రాజ్యాంగం ద్వారా అందించినటువంటి హక్కుని ఈరోజు వ్యాపార ధోరణిలో మార్చివేస్తూ ఉంటే కూడా వీళ్లకు నారాయణ విద్యా సంస్థల నుంచి కూటమి ప్రభుత్వానికి పెట్టుబడులు వస్తున్నాయనేటువంటి ఒక ధోరణిలో ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘంగా ఖండిస్తూ ఉన్నాం. మేము అదే రకంగా ఈ కూటమి ప్రభుత్వానికి కనీసం మానవీయ కోణంలో ఆలోచించేటువంటి అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ నారాయణ విద్యా సంస్థల్లో ఈ విద్యార్థి ఆత్మహత్య ఈ రోజుతో ఆగుతుందనేటువంటి భరోసా లేదు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ నారాయణ విద్యా సంస్థల్ని, చైతన్య విద్యా సంస్థల్ని, ఈ వ్యాపారం చేసేటువంటి విద్యా సంస్థల్ని రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని జాతీయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ఎన్ఎస్యుఐగా. అదేవిధంగా ఈ ఈ రేపటి రోజున ఈ విద్యా సంస్థల మీద చర్యలకు పూనుకోకపోతే ఈరోజు సాయంత్రం లోపల ఐక్య విద్యార్థి సంఘాలుగా రేపటి రోజున జరిగేటువంటి కార్యక్రమంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయో ఈరోజు మీ ఊహకు వదిలేస్తున్నామని చెప్పి అధికార యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ రేపు.
అనంతపురం నగర శివారులో ఉన్నటువంటి నారాయణ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చరణ్ అనే అబ్బాయి చనిపోతే దాదాపు 5 రోజులు గడుస్తున్నా కానీ అనంతపురం జిల్లాలో ఉన్న విద్యాశాఖ అధికారులు కానీ, అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడున్న కనీసం అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 13 మంది ఎమ్మెల్యేలు కానీ ఇంతవరకు ఆ అబ్బాయి ఎందుకు చనిపోయినాడు కనీసం ఈరోజు ఆరా తీసే పరిస్థితి లేదు. ఏదో అబ్బాయి బహిరంగంగా చనిపోయినట్లు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు సిఐలు, అనంతపురం రూరల్ డిఎస్పీ కళ్ళెదుటంగా ఆ అబ్బాయి చనిపోతే, అబ్బాయి చనిపోయినాక 10 నిమిషాలకి అక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగులు ఏదో పినాయిలు యాసిడ్ వేసి కడుగుతున్నారు. అంటే బహిరంగంగా కడిగినారంటే నారాయణ విద్యా సంస్థల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి తప్పు చేసినారని ఆ ప్రత్యక్ష సాక్ష్యం అక్కడ కనపడుతుంది. కానీ సాక్ష్యాలు ఉన్నా కానీ ఈరోజు నారాయణ విద్యా సంస్థల పైన కనీసం క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. నారాయణ విద్యా సంస్థల పైన కనీసం ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నారాయణ విద్యా సంస్థలకు ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లా పోలీసులు ఈరోజు పర్యవేక్షణ చేస్తున్నారు. పోలీసులకు కానీ అనంతపురం జిల్లా ఎస్పీ గారికి కానీ విద్యార్థి సంఘాలు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు నారాయణ విద్యా సంస్థలు కాపాడే విధంగా మీరు చేస్తున్నారు. నారాయణ విద్యా సంస్థల్లో విద్యార్థి చనిపోతే కనీసం విద్యార్థి ఎలా చనిపోయినారంటే జిల్లా ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఈ రోజు కానీ ఆరా తీసే పరిస్థితి లేదు. ఈరోజు పోలీసులు నిష్పాక్షికంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి విద్యార్థి సంఘాలుగా మేము రేపు జరగబోయే నారాయణ కళాశాల ఎదుటగా జరగబోయే ఆందోళన కార్యక్రమాలు ఎలా ఉంటాయో చెప్పలే పరిస్థితిగా ఉన్నామని చెప్పి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘంకి తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు సాయంకాలం లోపల నారాయణ విద్యా సంస్థల పైన ఈరోజు సుమోటోగా కేసు నమోదు చేయకపోతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలో ఎటువంటి ఆత్మహత్యలు ఎంతమంది చనిపోయినారో ఖచ్చితంగా మేము ఈ ఉద్యమాన్ని శ్రీకారం చుడతామని చెప్పి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘంగా తెలియజేస్తున్నాం.
మీరు సిగ్గుపడాలి. అదేవిధంగా నారాయణ గారు మీరు కూడా సిగ్గుపడాలి. ఈరోజు రాష్ట్రంలో ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థులు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉంటే కనీసం విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్కు చీమ గుట్టినట్టు కూడా లేదు. ఈరోజు నువ్వు మంత్ర మృగానివే అని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూటమి నాయకులు ఏదైనా తప్పు చేస్తే నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని అధికారంలోకి వచ్చావు కదా, ఈరోజు ఎందుకు నీ గొంతు మూగబోయిందని నేను పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఒక ఘటన జరిగితే ఆ ఘటనా స్థలానికి వచ్చి ఎందుకు ఈ విధంగా జరిగింది అని దాన్ని పరిశీలించిన పాపాన పోలేదు. అదేవిధంగా సిగ్గుచేటు నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ తల్లిదండ్రులకు ఇటువంటివి పునరావృతం కాకోకుండా చూసుకుంటామని భరోసా కూడా కల్పించినటువంటి మీరు మంత్రి పదవుల్లో ఉంటే ఎంత, ఊడితే ఎంత? హెచ్చరిస్తా ఉన్నాం కూటమి నాయకులందరికీ కూడా. ఖచ్చితంగా కూడా ఈ విద్యార్థి సంఘాలందరూ కూడా రేపు నారాయణ కళాశాలను ముట్టడిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా మీరు దీనికి స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.